Maharaj
Hare Krishna,
Maharaj Maharaj ఆయన పైల మహారాజ్.
Hare Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Harinam Sankirtan ki jai, Surabhi Kunj ki jai. మిగతా నేను ఒక బుక్ ఇచ్చాను, కావాలంటే చదవచ్చు, అది ఇలాంటిదే ఉంది. సో ఇప్పుడు మనం గోద్రుమ ద్వీపంలో ఉన్నాం. సో ఇక్కడ 9 ద్వీపాలు, నవద్వీపాలు అనేసి మనం చెప్పుకున్నాం. అంటే చైతన్య మహాప్రభు సమయంలో ఈ యొక్క ద్వీపాలు చాలా స్పష్టంగా కనిపించేవి. కానీ ఎవ్రీ ఇయర్ గంగా ప్రవాహం వల్ల అవి అటు ఇటుగా మారిపోయినాయి, అంత స్పష్టంగా లేవు. అయినప్పటికీ ద్వీపం అనేది అది ద్వీపమే. సో ఇక్కడ గోద్రుమ ద్వీప్ అని పేరు ఎందుకు వచ్చిందంటే, ప్రతి ద్వీపానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క నవవిధ భక్తికి సంబంధం ఉందన్నమాట. ఈ గోద్రుమ ద్వీపు కీర్తన, సో అంతర్దీప్, అది ఆత్మ నివేదనం. సో ప్రతి ద్వీపానికి నవవిధ భక్తులు అంటే మీకు తెలుసు అనుకుంటాను. మన ప్రహ్లాదుడు చెప్పినటువంటి శ్లోకంలో మనం ఏదైతే భక్తియుక్త సేవను ఆచరిస్తున్నామో ఇది నవవిధ భక్తి, అంటే 9 రకాలైనటువంటి ఒక భక్తి. మొదట శ్రవణం. శ్రవణం అంటే వినడం. ఇప్పుడు మనం వింటున్నాం భగవంతుని యొక్క నామ రూప గుణలీలను వినడం, అది శ్రవణం అంటారు. తర్వాత కీర్తనం, ఆయన గురించి పాడడం, కీర్తించడం, ఆయన యొక్క నామ రూప గుణాలు కీర్తించడం, మాట్లాడడం, వినడం, మాట్లాడడం. తర్వాత శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, స్మరించడం. ఎప్పుడైతే శ్రవణ కీర్తన మనం చేస్తామో అప్పుడు స్మరణ అనేది వస్తుంది. ఇప్పుడు ఎవరిని స్మరిస్తున్నాం మనం? భగవంతుని. ఒకవేళ మన ఇంటి దగ్గర ఉంటే ఎవరిని స్మరిస్తాం? ధనం, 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 ధనం మూలం ఇదం జగత్, మనీ is the honey. ఎప్పుడు డబ్బులు ఎలా సంపాదించాలని స్మరిస్తూ ఉంటాం. భార్య, పిల్లలు, అంతస్తులు, ఆస్తి, ఇంద్రియ భోగం గురించి స్మరిస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే ఇంద్రియ భోగం గురించి శ్రవణ కీర్తనలు జరుగుతాయో, ఈ స్మార్ట్ ఫోన్లో కూడా అవే జరుగుతుంటాయి. ఎప్పుడు వింటూ ఉంటాం స్మార్ట్ ఫోన్లో. ఏం వింటారు? ఇంద్రియ భోగం గురించి మాట్లాడేది కూడా వాళ్ళు అదే మాట్లాడతారు, ఇంద్రియ భోగం గురించి. అంటే ఎప్పుడైతే Krishna ని గురించి వింటామో, Krishna గురించి మాట్లాడతామో, స్మరణ అనేది వచ్చేస్తుంది, అదే స్మరిస్తాం మనం, విష్ణు స్మరణం. తర్వాత అర్చనం, అర్చన చేయడం. వందనం, వందనం అంటే ప్రార్థనలు చేయడం. ప్రహ్లాదుడు ప్రార్థిస్తున్నాడు, కుంతి మహారాణి ప్రార్థనలు ఉన్నాయి, భీష్ముని ప్రార్థనలు ఉన్నాయి, ధ్రువుని ప్రార్థనలు ఉన్నాయి.
శ్రవణం, కీర్తన, అర్చనం, వందనం, దాస్యం. దాస్యం అంటే హనుమాన్ ఉదాహరణకు సేవ చేయడం, దాసునిగా ఉండడం. సఖ్యం అంటే స్నేహం, గోపబాలు ఉదాహరణకు, గోపికలు, గోపబాలు ఫ్రెండ్స్. ఆత్మనివేదనం, బలి మహారాజు ఉదాహరణ చెప్పబడింది, గోపికలను కూడా చెప్పొచ్చు. సో ఈ 9 స్థాయిలు ఈ యొక్క భక్తిలో: శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. సో మనం అంతర్ద్వీప్లో ఉన్నాం, అది ఆత్మనివేదనం. తర్వాత సీమంత ద్వీప్కి వెళ్ళాం మనం, అదేమది శ్రవణం. గోద్రుమ ద్వీప్ కీర్తనం, మీకు మళ్ళీ అడుగుతాను అక్కడక్కడ గుర్తుంచుకోండి. మధ్యద్వీప్ స్మరణం, అది రేపు మనం వీలైతే వెళ్తాం. కోలద్వీప్ పాదసేవనం, కోలద్వీప్ పాదసేవనం, లక్ష్మీదేవి ఇస్తుంది నారాయణ. ఋతుద్వీప్ అర్చనం, జాహ్నద్వీప్ వందనం. ఇవన్నీ ద్వీపాలు మనం చూడలేకపోవచ్చు, కానీ మనం పక్క పంటి కనిపిస్తూ ఉంటాయి అవన్నీ ద్వీపాలన్నీ. మోద్రుమద్వీప్ దాస్యం, రుద్రద్వీప్ సఖ్యం. రుద్రద్వీప్ వెళ్తే వెళ్ళొచ్చు మనం, కోలద్వీప్ వెళ్తాం, మధ్యద్వీప్ వెళ్తాం, మిగతాయి జస్ట్ మనం పక్క నుంచి వెళ్తాం. సో ఇక్కడ గోద్రుమ ద్వీప్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే ప్రత్యేకంగా అంటే చైతన్య మహాప్రభు ఉన్నప్పుడు కూడా 16 నదులు ఇక్కడ ప్రవహించేది, 16 నదులు అప్పట్లో. గంగా, యమున, సరస్వతి, అలకానంద, కావేరి, తామ్రపర్ణి, తామ్రపర్ణి తమిళనాడులో ఉంటుంది అది, బ్రహ్మపుత్ర, సరయు, గంగా, మానసగంగా, కృతమాల, విద్యాధరి, నర్మద, గోమతి, మందాకిని, గోదావరి కూడా ఉంది. ఈ 16 నదులు నవద్వీప ధామంలో. కానీ అవి కూడా అన్నీ కొన్ని గుప్తమైపోయాయి, కొన్ని కనిపించట్లేదు బయటికి. మనం త్రివేణి సంగమంలో చూడొచ్చు, గంగా యమున ఉంటుంది, గంగా ఉంటుంది. చాలా నదులు గుప్తమైపోయాయి. అంటే భౌతికమైనటువంటి జనులు వచ్చినా కొద్దీ ఈ యొక్క పుణ్యక్షేత్రాల యొక్క మహత్యం అనేది అది దాపబడుతుంది. ఉదాహరణ మనం ఇప్పుడు మాయాపూర్లో ఉన్నాం. అక్కడ మాయాపూర్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే శివుడు పార్వతి చెప్తూ ఉన్నాడు అనమాట. మాయ అంటే ఏం తెలుసు కదా, మాయ అంటే ఏమి? మాయ అంటే ఏమి? ఏం లేదు. మాయ అంటే భ్రమ అని చెప్పొచ్చు. ఏదైతే నిజం కాదో అది మాయా. మాయాసభ అంటే మనం ఏమనుకుంటున్నాం, ఏదైతే మనం ఉదాహరణకు మనం శరీరం కాదు కానీ మనం శరీరం అనుకుంటున్నాం, అది మాయ. మనం అనుకుంటున్నాం ఓ నేను అనుభవిస్తాను, ఎంజాయ్ చేస్తాను, కానీ అనుభవించలేం, అది మాయ.
నేను తాగితే ఆనందం వస్తుంది, అది ఆనందం రాదు, మాయ అది. అంటే ఏదైతే వాస్తవం కాదో అది మాయ, అదంతా కూడా మాయ. సో ఇక్కడ పార్వతి చెప్తున్నాడు శివుడు, ఆమె ఏం చేస్తుంది? పార్వతి అందరినీ మాయలో ఉంచేస్తుంది. పార్వతి ఎవరు? ఈ దుర్గా, ఈ దుర్గానికి అధిపతి అని. సో అందరినీ మాయలో ఉంచేస్తుంది. ఓ మీరు ఆనందిస్తారు, బాగుంది, ఇక్కడే ఉండండి, నా వడిలో ఉండండి. ఆమె తల్లి వడిలో ఎలా పట్టుకుంటుందో అందరినీ మాయ ఆమె ఒడిలో ఉంచేస్తుంది. సో ఇక్కడ ప్రత్యేకంగా ఈ మాయాపూర్ ధామంలో మాయాదేవి ఏం చేస్తుందంటే భౌతికమైనటువంటి వ్యక్తులకు ఈ ధామం కనిపించకుండా చేసేస్తున్నారు, భ్రమింపజేస్తుంది. చాలామంది వస్తుంటారు, కొన్ని వేల మంది వస్తుంటారు, కానీ ఇక ధామం యొక్క మహాత్మ్యం, ధామం యొక్క పవిత్రత, ఎందుకంటే వచ్చే వాళ్ళు ఎంతోమంది ఎంజాయ్మెంట్ కోసం వస్తారు. ఉదయం మహారాజు కూడా చెప్తున్నారు కదా, ఎంతోమంది వస్తుంటారు ఇంద్రియ భోగం కోసం వస్తారు. ఉదాహరణకు తిరుపతి వెళ్తారు, 4 రకాల వ్యక్తులు వెళ్తారు తిరుపతికి. కొందరు కోరికల కోసం వెళ్తారు, ఇంకొందరు ఆపదల కోసం వెళ్తారు, ఇంకొందరు జ్ఞానం కోసం వెళ్తారు, ఇంకొందరు జిజ్ఞాస కోసం వెళ్తారు. ఈ 4 రకాల వ్యక్తులు. కానీ ఈ 4 రకాల వ్యక్తులు ఉన్నతమైన భక్తులు కాదు. ఎవరైతే భగవంతుని సంతృప్తి కోసం వెళ్తారో, భక్తిని చేయడం కోసం వెళ్తారో, అంటే Prabhupada వారు చెప్తారు, ఒకరి దగ్గరికి మనం వెళ్తున్నామంటే వాళ్ళు ఏదైనా ఇస్తామనేసి కాదు. ఇప్పుడు ఒకరికి మనం ఏదైనా సేవ చేస్తున్నాం, ఓ వాళ్ళు ఏమైనా ఇస్తారని కాదు. అక్కడ చలివేంద్రం పెట్టారు, ఓ చలివేంద్రం నీళ్ళు ఇస్తారు, కానీ ఏమైనా డబ్బులు అడుగుతారు, అది చలివేంద్రం కాదు. అంటే ఇక భక్తి అనేది భౌతికమైన కోరికల కోసం కాదు, బిజినెస్ కాదని చెప్తారు Prabhupada. This is not love of bread, this is love of God. అంటే అక్కడ పాశ్చాత్య దేశాల్లో వాళ్ళు బ్రెడ్ తింటారు. సో వాళ్ళు చర్చికి వెళ్ళేసి నాకు బ్రెడ్ ఇవ్వండి అని అడుగుతారు ఆదివారం ఆదివారం. సో బ్రెడ్ వస్తుంది వాళ్ళకు. కొన్ని రోజుల తర్వాత కమ్యూనిస్ట్ వాళ్ళు వచ్చి బ్రెడ్ ఇస్తారు, లారీలు లారీలు సప్లై చేస్తారు. అప్పుడు వాళ్ళు ఏమంటారు, ఈ కమ్యూనిస్ట్ వాళ్ళే మాకు దేవుళ్ళు అని చెప్తారు. అంటే ఎవరు బ్రెడ్ ఇస్తే, అంటే ఎవరు అన్నం పెడితే వాళ్ళు భగవంతుడని కాదు, ఎవరు ధనం ఇస్తే వాళ్ళు భగవంతుడని కాదు. చాలామంది చెప్తుంటారు, మేము ఆ భగవంతుని నమ్ముతాం, ఈ భగవంతుని నమ్ముతాం, ఆయన నమ్మగానే మాకు ఉద్యోగం వచ్చింది, ఈయన నమ్మగానే బిల్డింగ్ వచ్చింది, ఆయన నమ్మగానే ఆస్తి తగాదాలన్నీ అయిపోయినాయి, వీళ్ళు నమ్మగానే వీళ్ళ దగ్గరికి వెళ్తే మాకు సంతానం లభించింది, వాళ్ళ దగ్గరికి వెళ్తే మాకు ఐశ్వర్యం లభించింది. అది భగవంతుని పని కాదు. భగవంతుని అంటే ఈ జన్మ మృత్యు జరావ్యాధుల నుంచి తప్పించి, త్రివిధ క్లేశాల నుంచి తప్పించి, మన యొక్క స్వరూపం ఏదైతే ఉందో మన స్వరూప సిద్ధి, మన సేవకుని మార్చి ఆయన యొక్క ధామానికి తీసుకొని వెళ్తాడు. భగవంతుని పని అది. అందుకనే ఆయన అనేక అవతారాలు తీసుకొని ఇక్కడికి వస్తాడు. మళ్ళీ భౌతికమైన కోరికలు తీసుకుంటే మళ్ళీ బంధించేస్తాడు. సో ఇది ఎప్పుడైనా మీరు విన్నదే, కానీ మళ్ళీ ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలంటే ఈ యొక్క ధామం అనేది కూడా మనం ఎందుకు చూస్తున్నామంటే, ఇక్కడ మనం భక్తిని, Krishna ని పట్ల ప్రేమను, భగవంతుని నామం పట్ల ఆస్వాదనీయతను పెంచడం కోసమే ఇక్కడ అవన్నీ మనం చేస్తున్నాం, ఈ ధామ పరిక్రమ అంతా కూడా. సో ఇక్కడ గోద్రుమ్ ద్వీప్, సో ఇక్కడ సురభి, సురభి ఎవరు? ఆవు. ఎవరు ఆవు?
ఇంద్రుని దగ్గర ఉంటుంది సురభి. సో ఇంద్రుడు తెలుసు కదా, బ్రహ్మ ఎలా విమోహం చెందారో మనం చర్చించాం అంతర్ద్వీప్లో. ఇక్కడ ఇంద్రుడు ఆయన గోవర్ధనగిరిని ఎత్తే ముందు ఇంద్రుడు ఏం చేస్తాడంటే ఇక్కడ ఉన్నటువంటి ఇక నంద అవన్నీ మీకు తెలుసు అనుకుంటా, షార్ట్గా చెప్తాం మీకు. అక్కడ నందమహారాజు యజ్ఞం చేయాలనుకుంటాడు దేవతల కోసం, ఎందుకంటే దేవతలు అన్నీ ఇస్తున్నారు, అందువల్ల యజ్ఞం చేయడం. కానీ అక్కడ Krishna చిన్న వయసు ఉందనమాట. ఎందుకు దేవతలు మీరు ఆరాధిస్తున్నారు? ఇక్కడ గోవర్ధనమే మనకు గడ్డిని ఇస్తుంది, నీళ్ళని ఇస్తుంది, ఆవులకంతా అదే ఆశ్రయం. అక్కడ చూడకండి, అన్నీ అదే ఇస్తుంది. ఎందుకు అవసరం లేదు, ఫ్యాన్ అవసరం లేదు. ఎందుకు మీరు ఈ దేవతలను ఆరాధిస్తున్నారు అనేసి Krishna చెప్తాడు. అప్పుడు Krishna యొక్క మాటలు వినేసి చివరికి వాళ్ళు ఇంద్ర పూజను ఆపేసేసి గోవర్ధన్ని పూజ చేస్తారు వాళ్ళు. సో అనేక రకాలైనటువంటి యొక్క అన్న పానీయాలతో, అన్నంతో, రకరకాలైనటువంటి నైవేద్యాలతో, అంటే చాలా పెద్ద స్టోరీ అది, మళ్ళీ చర్చించాం. సో అప్పుడు ఇంద్రుడు కోపం వస్తుంది అనమాట. ఎవరి చిన్న బాలుడు వచ్చేసి మా దేవతలకు ఆరాధన ఆపేసేసి ఈ కొండను ఆరాధించమని చెప్తారు. చాలా తీవ్రమైన కోపం వచ్చి సంవర్తక అంటే Krishna డు వాళ్ళ భగవంతుడని తెలియదు, భగవంతుడిగా భావించారు వాళ్ళు, కానీ వాళ్ళకి తెలుసు Krishna డి దగ్గరికి వెళ్తే ఆయన రక్షిస్తాడు అనేసి. సో అప్పుడు వాళ్ళు ఎలాగానే ఆయన ఈ యొక్క గోవర్ధన పర్వతాన్ని, అంటే 24 మైళ్ళ విస్తీర్ణం, చాలా పెద్ద కొండ అది, కొండ కాదు అది, ఈ యొక్క చిటికెన వేలతో ఇలా ఎత్తాడు గొడుగులాగా. అందరూ కొన్ని లక్షల ఆవులు బృందావన వాసులందరూ అక్కడ ఆశ్రయం తీసుకుంటారు. సో అప్పుడు ఈ యొక్క ఇంద్రుడికి చాలా కోపం వస్తుంది అనమాట. అంటే ఆపేస్తాడు సంవర్తక మేఘాలు. అప్పుడు ఇంద్రుడికి అర్థమవుతుంది, సారీ కోపం, ఇంద్రుడికి అర్థమవుతుంది ఈయన దేవాది దేవుడు, సామాన్య వ్యక్తి కాదనేసి ఆ యొక్క మేఘాలను తీసుకుంటాడు. తర్వాత ఆయనకు అర్థమవుతుంది నేను తప్పు చేశాను, ఎందుకంటే దేవతలందరూ Krishnuడి యొక్క సేవకులు, ఆయన యొక్క ఆజ్ఞ ప్రకారమే ఇవన్నీ నడుస్తాయి. ఇప్పుడు సూర్యుడు సూర్యరశ్మి ఇస్తున్నాడంటే ఆ శక్తిని ఇచ్చింది Krishna డే, సూర్యదేవుడు. వాయువు గాలిని ఇస్తున్నాడంటే ఆయన శక్తి ద్వారానే, అగ్ని యొక్క ప్రభావం వస్తుందంటే ఆయన ద్వారానే, మిగతా ఎవరి దగ్గర శక్తి లేదనమాట. సో అలాంటిది నేను ఎందుకు తప్పు చేశాను, అపరాధం క్షమించి అడుగుతాడు. మన బృందావనంలో కూడా సురభి కుండ అని ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ కూడా లీల జరిగిందనమాట. సో అప్పుడు చాలా బాధపడుతూ ఉంటాడు, తర్వాత క్షమాపణ అడుగుతాడు. అయిన తర్వాత కూడా మళ్ళీ భగవంతుడు అవతరిస్తూ ఉంటాడు. నేను విన్నాను కలియుగంలో మళ్ళీ ఆ Krishna డు అవతరిస్తాడు, మళ్ళీ నేను బివిల్డర్ అయిపోవచ్చు, మళ్ళీ మోహం చెందొచ్చు. ఆ భగవంతుడు ఎట్లుంటాడంటే పెద్ద, అంటే ఇక్కడ Krishna డు ఎట్లుంటాడు, ఏం భగవంతులాగా ఉంటాడు, మళ్ళీ మళ్ళీ భగవంతుడు ఎలా వస్తాడో తెలియదు. తర్వాత నేను మోహం చెంది మళ్ళీ అపరాధం చేసే అవకాశం ఉంది, ఏం చేయాలనేసి సురభిని ఆ ఇంద్రుడు వచ్చి అడుగుతాడు. అప్పుడు సురభి మాత చెప్తుంది, ఇప్పుడు గౌరహరి ఆవిర్భవించబోతున్నాడు కలియుగంలో, మనం అక్కడ వెళ్దాం, వెళ్ళేసి అక్కడ ఆయన ఆరాధిస్తామనేసి ఈ ద్వీపానికి వస్తారు వాళ్ళిద్దరు, సురభి తర్వాత ఇంద్రుడు. అక్కడ మీరు చూడొచ్చు.
మొదటి దానిలో సురభి ఇక్కడ ఉంది, ఇంద్రుడు అక్కడ ఉన్నాడు. సో అప్పుడు ఆ గౌరహరి ఆయన ఆవిర్భవిస్తాడు, వాళ్ళకు దర్శనం ఇస్తాడు. ఇంకా అప్పటికి రాలేదు గౌరహరి. వాళ్ళ యొక్క తీవ్రమైన బాధను, పశ్చాత్తాపాన్ని చూసి గౌరహరి ఆవిర్భవించి అప్పుడు చెప్తాడు, ఏం కావాలని అడుగుతాడు. సో ఇంద్రుడు ఇదే విషయాన్ని చెప్తాడు, నేను మూర్ఖున్నై, నేను తెలివి తక్కువ దద్దమ్మనై, నేను నిన్ను సామాన్య వ్యక్తిగా భావించాను. సో నీ యొక్క ఐశ్వర్యాన్ని గుర్తించలేక నీకు తప్పు చేశాను. మళ్ళీ మీరు ఎన్నో అవతారాలు తీసుకుంటారు, మళ్ళీ నేను అపరాధం చేసే అవకాశం ఉంటుంది, ఎలా నేను తప్పించుకోవాలా అనేసి అడుగుతాను. సో అప్పుడు గౌరహరి ఆశీర్వాదం ఇస్తాడు, లేదు ఇప్పుడు నేను గౌరాంగ మహాప్రభుగా నేను ఆవిర్భవించాను, గౌరవర్ణంలో రాధాభావంలో నేను ఆవిర్భవించనున్నాను. సో నువ్వు నా యొక్క నామ సంకీర్తనను చేస్తూ నువ్వు గౌరాంగ గౌరాంగ అని ఉచ్చరిస్తూ నువ్వు ఇక్కడ ఈ విధంగా సేవ చేస్తూ ఉండు. సో ఆ విధంగా నువ్వు మోహం చెందమనేసి ఆయనకు ఆశ్వాసం ఇస్తాడు. కృష్ణుడే గౌరాంగ మహాప్రభుగా వచ్చాడు. తర్వాత సురభి మాత మాత్రం ఇక్కడే ఉంటుంది, ఇక్కడే ఉండి ఆమె గౌరాంగం లీలలో పాల్గొంటుంది. సో అందువల్ల ఇది గోద్రుమ ద్వీప్, గోద్రుమ ద్వీప్ అనేసి పేరు వచ్చింది. తర్వాత ఇంకొక లీల జరుగుతుంది, ఇక్కడ చూడొచ్చు మీరు, మార్కండేయ ఋషి. మార్కండేయ ఋషి అంటే మీరు వినుంటారు, Bhagavatamlo వస్తుంది. ఆయన ఆల్మోస్ట్ ఆయుష్, ఇంకా ఆయన ఆయుష్, ఆయన మరణం లేనట్టే, చాలా లాంగ్. అంటే 7 కల్పాలు ఆయనకు, 7 కల్పాలు. ఒక కల్పం అంటే తెలుసా ఎంత? ఒక కల్పం 1000 ఎంత? సో 7 కల్పాలంటే చాలా లాంగ్ డ్యూరేషన్, చాలా లాంగ్ అన్నమాట. సో ఎన్నో ప్రళయాలు వస్తాయి. అంటే మార్కండేయుడు చూడాలనుకుంటాడు భగవంతుని యొక్క మాయాశక్తి ఎంత ప్రభావవంతంగా ఉందనేసి అనుకుంటాడు. సో ఎన్నో ఒకసారి ప్రళయం, తీవ్రమైనటువంటి ప్రళయం వచ్చింది. ఆ ప్రళయం యొక్క నీటి శక్తికి ఆయన తట్టుకోలేక అవుతుంటే అప్పుడు ఆ సురభి మాత జాగ్రత్తగా మార్కండేయ ఋషిని తీసుకొచ్చి ఇక్కడ పెద్ద మర్రి చెట్టు ఉంటుంది, ఆ మర్రి ఆ మార్కండేయ ఋషిని ఉంచుతుంది. సో అప్పుడు ఆ మార్కండేయుడు మాట్లాడుతున్నాడు సురభిదేవితో, ఈ విధంగా నేను 7 కల్పాలు జీవిస్తాననేసి నాకు వరం వచ్చింది, కానీ నాకు చాలేది, ఈ యొక్క తీవ్రమైనటువంటి ఈ మాయాశక్తి ప్రభావానికి నేను తట్టుకోలేకపోతున్నాను. అంటే మాయ అంటే ఏముంది, భౌతిక ప్రపంచంలో ఈ ప్రళయాలు, త్రివిధ క్లేశాలు, దుఃఖాలు ఇవన్నీ ఏం చేయాలంటే అప్పుడు సురభి ఆయనకు చెప్తుంది మార్కండేయ ఋషి, నువ్వు గౌరాంగ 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 అనేసి నామాన్ని జపించు. సో ఆ విధంగా ఈ యొక్క మాయ, ఈ దుర్గా యొక్క శక్తి నుంచి నువ్వు తప్పించుకోగలుగుతావు అంటారు. అప్పుడు మార్కండేయ ఋషి ఇక్కడే ఉండి తన గౌరాంగ నామాన్ని జపం చేయడం జరుగుతుంది. అక్కడ మీరు చూడొచ్చు జీవగోస్వామి ఆయన పరిక్రమ తీసుకొని వెళ్తారు. తర్వాత నిత్యానంద ప్రభు అంటే శ్రీవాస్ ఠాకూర్ అంటే జీవగోస్వామి శ్రీవాస్ ఠాకూర్ తీసుకొనేసి ఆయన పరిక్రమ వెళ్తారు. నిత్యానంద ప్రభు కూడా పరిక్రమ వెళ్తారు. చూయిస్తూ ఉన్నారు, చెప్తూ ఉన్నారు అనమాట, ఇక్కడ ఈ విధంగా లీల జరిగిందనేసి. తర్వాత భక్తి వినోద్ ఠాకూర్ గారు నవద్వీప్ భావ తరంగంలో ఇవన్నీ విషయాలు ఇచ్చారు. ఆయన భక్తి వినోద్ ఠాకూర్ కూడా ఇవన్నీ ధాములు అన్ని స్థలాలు రివీల్ అయినాయి. సో ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ భక్తి వినోద్ ఠాకూర్ ఆ నామహట్టను ప్రారంభించారు. నామహట్ట అంటే మామూలుగా కూరగాయల హట్ట అంటే సేల్ చేసేటువంటి స్థలం, కూరగాయలు అమ్మే స్థలం, లేదంటే రకరకాల అమ్మే స్థలం ఉంది. ఇక్కడ నామాన్ని అమ్మడం అంటే డబ్బులకు కాదు, ఫ్రీగానే ఇచ్చారు. సో ఇక్కడ ఈ నాదీయ గోద్రుమే నిత్యానంద మహాజన్. సో ఇక్కడ నిత్యానంద ప్రభు చైతన్య మహాప్రభు యొక్క ఆదేశంపై నిత్యానంద ప్రభు తర్వాత హరిదాస్ ఠాకూర్ ఇంటింటికి వెళ్ళి వాళ్ళు మీరందరూ Krishna యొక్క నామాన్ని ఉచ్చరించండి, Krishna ఉపదేశాన్ని మీరు వినండి, Krishna ని ఆరాధించండి అని వాళ్ళు అడుక్కున్నారు. సో అదేవిధంగా భక్తి వినోద్ ఠాకూర్ దాన్ని కొనసాగించారు. ఈ నామహట్టను ప్రారంభించి ఈ నదియా జిల్లాలంతా కూడా ఎంతో ఆయన ప్రచారం చేశారు. సో ఇక్కడి నుంచి అది ప్రారంభమైంది. తర్వాత ఇంతకుముందు అంతగా ఇది లేకుండా చిన్న ఇల్లు ఉండేది. భక్తి వినోద్ ఠాకూర్ ఇక్కడ పుస్తకాలు రాసేవాళ్ళు, అక్కడ పక్కకు కూడా ఉంది, ఆయన పుస్తకాలు రాసేవాళ్ళు. ఇంకొంచెం ముందుకు వెళ్తే భక్తి వినోద్ ఠాకూర్ ఇల్లు ఉంటుంది. అక్కడ మనం భక్తి వినోద్ ఠాకూర్ గురించి ఇంకొంచెం మాట్లాడతాం. అక్కడ భక్తి వినోద్ ఠాకూర్ కోసం రైలు పట్టాలు కూడా ఉంటాయి, మీరు చూడొచ్చు. అంటే ఆయన పెద్ద మెజిస్ట్రేట్, అందువల్ల గవర్నమెంట్, బ్రిటిష్ గవర్నమెంట్ ఆయన రిటైర్ అవుతా అంటే కూడా వాళ్ళకు వద్దని చెప్తారు, ఆయనకు వద్దని చెప్తాను. ఆయన నేను భజన చేసుకుంటాను నాకు వద్దంటే కూడా అంత కేపబుల్ పర్సన్ ఆయన. ఆయన ఇంటి వరకు కూడా ఆ రైలు మార్గం వేయబడుతుంది. సో అక్కడ ఆయన సమాధి ఉంటుంది, ఆయన ఇల్లు మనం చూడొచ్చు, ఆయన కూర్చున్నటువంటి యొక్క పడక గది అవన్నీ ఉంటాయి. భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ కూడా అక్కడ ఉన్నారు. సో వాళ్ళన్నీ కూడా చర్చిస్తూ ఉండేవాళ్ళు. గౌరకిషోర్ దాస్ బాబాజీ కూడా అక్కడ భజన కుటీరం ఉంది. సో ఇది ఇక్కడ మనం ప్రార్థించవచ్చు సురభికి, సురభి మాతకు, మార్కండేయ ఋషికి, తర్వాత నిత్యానంద ప్రభుకు మనం యొక్క నామాన్ని జపిస్తూ, నామాన్ని కీర్తిస్తూ, నామాన్ని ప్రచారం చేస్తూ ఆ చైతన్య మహాప్రభు కృపకు, నిత్యానంద కృపకు మనం పాత్రలు అవ్వాలనేసి. సో అందరు ప్రణామం చేసి మీరు నెక్స్ట్ స్థలంలో మనం చర్చిస్తాం. Hare Krishna Hare Krishna.